హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్ అయిన ఎంజీ రోడ్ నుంచి కేవలం వంద మీటర్ల దూరంలో నూట ఎనభై గజాల ఓల్డ్ బిల్డింగ్ ల్యాండ్ కాస్ట్గానే సేల్కి వచ్చిందండి. ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డుకి సెకండ్ హౌసు, పన్నెండు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండే ఇల్లండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి ముప్పై ఐదు, లోతు నలభై ఐదు ఉంటుంది. మొత్తం నూట ఎనభై గజాల బిల్డింగ్, గజం లక్ష రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. నూట ఎనభై గజాల బిల్డింగు కోటి ఎనభై లక్షలకి సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.